అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం పేరు అమ్మమ్మ?
ముత్యాలు.
ముత్యాలమ్మనా?
కమర్ ముత్యాలు.
ఉమ్. ఇంటికాడనే ఉంటావా?
నేను ఇంకా చేతనైతే లేదు, ఎక్కువ చేతనైతే లేదు బిడ్డ.
ఆ. ఎంతమంది పిల్లలు అమ్మమ్మ నీకు?
నాకా ఈ పోయినారు వంగ ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, బిడ్డ ఇద్దరు కొడుకులు.
ఉమ్. ముగ్గురు. ఆ. చూసుకుంటారా మంచిగా?
మంచిగా ఏంటి చెడ్డగా ఏంటి వాళ్ళు చూడరు, అది పెట్టరు.
ఉమ్.
ఆ పింఛను రెండు వందలు వేస్తే అందులోనే బియ్యం తెచ్చుకుంటా, అందులోనే కూర వండుకుంటా, ఎవరు చూడరు.
ఉమ్. రెండు వందలు వస్తున్నాయా, రెండు వేలు వస్తున్నాయా, నాలుగు వేలు వస్తున్నాయా?
రెండు ఏ రెండు వేలు బిడ్డ.
రెండు వేలు వస్తున్నాయా?
ఇప్పుడు వస్తు ఇస్తారు ఇస్తారు పోవాలి.
ఉమ్. గిన్- ఇంత లేటు మళ్ళా?
రెండు వేలు
ఇంత లేట్ ఇస్తున్నారు?
ఏ
లేట్ ఇస్తున్నారు అంటున్నా పింఛను.
లేట్ ఇస్తారు ఇక, ఇవాళ ఇస్తుండ్రు, నిన్న ఇచ్చిండ్రు, ఈరోజు ఇస్తూనే ఉన్నారు, మంది ఉన్నారు, పోయి వచ్చిన.
ఉమ్. ఆ, ఈరోజు ఇస్తారా? ఉమ్. ఉమ్. మళ్ళీ నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
అందరూ అందరూ అన్నారు నెలకు నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా.
ఉమ్. ఉమ్.
ఏదమ్మా అడిగినా నాలుగు వేలు ఇస్తా అన్నారు బిడ్డ, ఏది అవే రెండు వేలు ఇస్తుండ్రు అని అంటే నేనేం చేస్తా అమ్మమ్మ, అది ఏంది నేనేం చేస్తా, చేతగారు ఉండగా చేసిండు.
ఉమ్. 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 కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండా? ఉమ్.
నాలుగు వేలు ఇవ్వకున్నా కానీ ఏమో ఇక ఇచ్చే తిరిగి ఇచ్చిండు, ఏదైనా చేసినా కానీ చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన మొత్తము ఇవి రెండు మూడు నెలల సంది ఇస్తున్నాము ఇస్తున్నాము అని ఉరుకులాడ పెడుతుండు, ఒక్క నాడ కూడా ఇయ్యరు, ఒక్క నెల కూడా ఇయ్యరు.
ఉమ్. ఉమ్. ఒక్క నెల కూడా ఇవ్వలేడు. ఉమ్. అంటే నాలుగు వేలు ఇస్తున్నాం అని అంటే నాలుగు వేలు వస్తాయి. ఇప్పుడు రెండు వేలు ఇచ్చినారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నా అంటే మీరు ఓటేసినారా మళ్ళీ రేవంత్ రెడ్డికి? ఎందుకు ఓటేసినారు మీరు?
ఓ ఓట్లు వేసినాం, బలవంతకు వేసినాం ఓటు వేయమంటే బలవంత నా ఏ ఊరు ఆయన నాకు నాకు తెలియదు, ఆయనకు ఓటు వేసి వచ్చిన
ఉమ్. బలవంతంగా వేసినారా? ఉమ్. ఆ. అంటే బలవంతంగా ఓటేయించినారా నీతోటి?
బలవంతంగా ఎక్కించుకుపోయి వేసి వేయించిండ్రు.
ఉమ్. ఉమ్. అంటే మీరు నీకు చెప్పినారా అమ్మమ్మ, అంటే ఈయనకు ఓటేయ్ అని చెప్పి చెప్పి నేను ఎక్కించుకొని పోయి ఓటేయించినారా?
ఓటు వేపి మరిగా నాలుగు వేలు ఆయన ఆడ కూడా అన్న నాలుగు వేలు ఇస్తా అంటే నాలుగు వేలు ఏవి మూడు వేలు ఏవి అది వేసిన దాకా ఆడ ఓటు వేసిన దాకా కాకపాయే.
ఉమ్. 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 ఉమ్.
ఓటు వేసినాడు కూడా అందరికి పైసలు ఇస్తే నన్ను పైసలు నాకు ఈయన ఒక్కరు పైసలే ఉత్తగానే వేసిండు అని ఇంత పింగళ అని ఊకున్నా.
ఉమ్. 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 ఉమ్.
ఇక అందరికి ఇచ్చిండట రెండు వందలు మూడు వందలు ఈ రెండు వేలు ఓట్లు వేసినాడు ఇంటికి తిరిగి ఇచ్చిండట.
ఉమ్. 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 ఏ పార్టీ వాళ్ళు? ఏ గుర్తైనా?
ఏ గుర్తు అయినా నాకు గుర్తురా, నాకు చదువు వచ్చదా, వస్తామంటే గీడ వస్తా అంటే గాడ వస్తే వచ్చిన, ఏం లేదు.
ఉమ్. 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 నాలుగు వేలు ఇస్తాను ఆయన అయితే ఇప్పటివరకు నాలుగు వేలు ఇస్తలేడు.
నాలుగు వేలు లేవు ఇప్పుడు మూడు మూడు నెలలకు ఎక్కువ ఇస్తా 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 అని ఈడ కూడా సభ చెప్పిండు.
ఉమ్. ఉమ్.
అట్లా కూడా ఇవ్వలే, ఎప్పుడు ఇవ్వలే.
హ్మ్. సభ కూడా చెప్పి ముసలోళ్ళకి నాలుగు వేలు ఇస్తామని చెప్పి కూడా ఇస్తలేడు.
నా ముసలోళ్ళకు ఏమన్నారు, వయసు వాళ్ళకు ఏమొద్దు, ముసలోళ్ళకు చేతకాని వాళ్ళకు ఇవ్వాలి, వాళ్ళకన్నా ఇవ్వాలి, చేతనైన వాళ్ళు ఏమన్నా చేసుకొని తింటారు, ఇప్పుడు ముసలిది ఏం చేస్తుంది అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అందులో అంటే ఎవరు ఇస్తున్నారు బిడ్డ అబద్ధం ఎందుకు, మీ మీద అబద్ధం అయితే నేను కట్టకపోతానా, నాకు అవే రెండు రెండు వేలు ఇస్తుండు.
హ్మ్. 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 కానీ ఆ రెండు వేలు కూడా పే కేసీఆర్ ఉన్నప్పటి నుంచి అవే రెండు వేలు కదా అమ్మమ్మ. చేయి గుర్తు అయినా నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా.
చేయి చూస్తానా నాలుగు వేలు నాలుగు వేలు అన్నాడు, అదే రెండు వేలు ఇచ్చిండు.
ఆ! హ్మ్.
ఇవాళ కూడా ఇస్తాడు రెండు వేలే, రెండు వేలే.
హ్మ్. రెండు వేలే. హ్మ్. హ్మ్. ఏమేం చేస్తారు ఆ రెండు వేలతోటి మీరు?
ఇక ఉప్పుకు తొక్కుకు బియ్యానికి కూరకు గవి రెండు వేలతోటే నేను బతుకుతున్నా.
హ్మ్. హ్మ్.
ఉన్ననాడు తింటున్నా, లేనాడు అంటున్నా గవి.
హ్మ్. ఎవరు చూసుకుంటారు అమ్మ అమ్మ నిన్ను మరి? ఎవరు చూసుకుంటారు?
నన్నా ఎవరమ్మా వీళ్ళు వచ్చి ఆయన అలాగనే ఉండే, ఆయన రోడ్ కాడనే ఉండే, వచ్చి ఇంత నీళ్ళు తెచ్చి ఇచ్చిపోతాడు చిన్న ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చిపోయిండు.
హ్మ్.
ఇంకెవరు చూడరు, ఈయననే పారిస్తాడు. ఇంక బువ్వ పెట్టేలేదు, కూర పెట్టేలేదు, ఇక ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక కూర గది అమ్మటాలకు లేచిన ఇంత బుడవక అది టమాటాలు కోసి ఆడ పెట్టిన.
హ్మ్. సో చూస్తున్నారు కదా అమ్మమ్మ మాటలలోనే, గతంలో నాలుగు వేలు ఇస్తామని చెప్తేనే నేను ఓటేసిన అని చెప్పేసి అమ్మమ్మ చెప్పడం జరుగుతుంది. అది కూడా ఆ ఓటు కూడా బలవంతంగా వేయించినారంట. ఆమెను ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయి ఆడ తీసుకెళ్ళి అక్కడ ఈ గుర్తుకు వెయ్యి అని చెప్పేసి బలవంతంగా ఓటు వేపియడం కూడా జరిగిందని చెప్పేసి అమ్మమ్మ మాటలలోనే మనం విన్నాం.